టీమిండియా సూపర్ 8లోకి అయితే ప్రవేశించింది. సూపర్ 8లోకి ప్రవేశించింది కానీ ఒక సమస్య ఏంటంటే అభిషేక్ శర్మ. అభిషేక్ శర్మ మంచి బ్యాట్. ఒక్కొక్కసారి అయితే మనకి విరాట్ కోహ్లీ, ధోని కూడా గుర్తు వస్తారు, అంత వీరబాదుడు బాదుతాడు. కానీ ఏమైందో తెలియదు, అమెరికా, పాకిస్తాన్, నెదర్లాండ్స్తో ఆడినటువంటి మ్యాచ్ల్లో డెకౌట్ అయిపోయాడు. నిరాశ చెందారు అభిమానులందరూ కూడా. అంటే విన్ అవ్వచ్చు, టీమిండియా గెలవచ్చు, కానీ అభిషేక్ శర్మ యొక్క బ్యాటింగ్ కోసం ఎదురు చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ పవర్ ప్లేలో దిగినటువంటి ఈయన మొదటి ఓవర్లోనే అయిపోతుంటే అందరూ కూడా నిరాశ చెందుతున్నారు. ఇప్పుడు సూపర్ 8లోకి మనం వచ్చాం. ఇప్పుడు ఆట తీరు మారుతుంది. ఇప్పుడు మొదటి మ్యాచ్ ఫిబ్రవరి 22వ తారీఖున అహ్మదాబాద్లో నరేంద్ర మోదీ స్టేడియంలో జరగబోతుంది. ఇక్కడ సౌత్ ఆఫ్రికాని ఎదుర్కోవాలి. సౌత్ ఆఫ్రికాని ఎదుర్కోవాలనుకుంటే ఎవరైతే బెటర్? అభిషేక్ శర్మ ప్లేస్లో సంజు శాంసన్ అయితే బెటర్ అని ఆలోచిస్తున్నాడు మన సూర్యకుమార్ యాదవ్. బీసీసీఐ మీద కూడా ఒత్తిడి వస్తుంది అభిషేక్ శర్మని మార్చమని. సో ఇలాంటి నేపథ్యంలో సంజు శాంసన్ అయితే ఆ సౌత్ ఆఫ్రికాని ఇంతకుముందు ఎదుర్కొన్నాడు, మంచి రికార్డు కూడా ఉంది. గత 5 టీ20లో ఈయన మంచి ప్రదర్శన చేశాడు. ఈ నేపథ్యంలో మొన్న అభిషేక్ శర్మకి బాగోలేనప్పుడు, కడుపు నొప్పి వచ్చినప్పుడు నమీబియాతో ఆడి కేవలం 8 బంతుల్లో 22 పరుగులు చేశాడు. దాన్ని కూడా ఇప్పుడు దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు సంజు శాంసన్ని తీసుకొస్తే బాగుంటుంది అన్న విధంగా ఉంది. అలాగే మరికొంతమందిని కూడా మార్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ముఖ్యంగా అభిషేక్ శర్మను మాత్రం ఇప్పుడు మార్చాలనే తీవ్రమైనటువంటి విమర్శలు, ఒత్తిడి బీసీసీఐకి ఉంది, సూర్యకుమార్ యాదవ్ మీద కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో సౌత్ ఆఫ్రికాని ఎదుర్కోవడానికి సంజు శాంసన్ అయితే తీసుకొచ్చే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. అందులో తప్పేమీ లేదు, ఎందుకంటే అభిషేక్ శర్మ పెర్ఫార్మెన్స్ భయంకరంగా ఉంటుంది. అది ఎంత భయంకరం అంటే ఒక్కొక్కసారి ప్రత్యర్థిని విపరీతంగా భయపెట్టేస్తాడు, ఒక్కొక్కసారి డెకౌట్ అయిపోయి మనల్నే భయపెట్టేస్తున్నాడు. ఇలాంటి భయంకరమైనటువంటి బ్యాట్స్మెన్ని బహుశా అభిషేక్ శర్మనే మనం చూసామేమో.